ఆ సంపాదనకు అలవాటు పడి జాలి లేకుండా చెనిగా పీడిస్తాడు వారి మీద వీని మీద పడి కుళ్ళు కుతంత్రాలతో కూడా పెట్టుకునేటప్పుడు డబ్బును దాపు పక్క వాళ్ళని పెగిలి నమ్ముతూ నేను నేనే అంటూ మనిషి నన్న సంగతి మర్చిపోయి పొరిగిన బొచ్చు కంటే పచ్చిగా మాట్లాడతారు అపరూపాల పిల్ల ఉంటే ఆనందంతో ముట్టి కడిగిన సామత లెక్క అందరూ వరన్న వండుకొని తింటే వాడు మాత్రం బంగారు నారాలు ఉడకబెట్టుకుని తిన్నట్టు మాట్లాడతారు మాసిన బట్టల వాసన ఈ వీడు మనిషే కాదంటాడు ఓరు మని కులం వలకర బుద్ధి ముక్కు రుద్దుకుంటా పక్కకు పోతాడు కాతగాయని చెట్టుకు కడుపు తీపి తెలియదన్నట్టు ముండమోపై తెంగడి కొమ్మలకు గంపలు గంపుతాడు మోసపోయినప్పుడు ఆ మాసిన తీసుకొచ్చి కుండకు పక్క పెట్టిస్తాను ఏ పంతులు చెప్పలేదా బిడ్డ మంది గది తప్పితే ఒళ్ళు ఒళ్ళు మూసుకున్నట్టు ఏది తన మెత్తి మీద కూర్చుంటే మనం ఎన్ని చదివినా ఏం అర్థమవుతుందిరా మనిషి మన సంగతి జరగాలి ఫస్ట్ అది చాలా తక్కువ టైం ఇచ్చి విడిపడింది అంటే కాసేపు వాళ్ళని కొన్ని క్యాన్సిల్ చేసి కూసండి లేకపోతే అలా మాట్లాడుతుంది ఇది విషయం ఏంటంటే చాలా మంది కవులు గాయకులు నాకంటే నేను అలా చూసుకుంటా పెరిగిన అంటే నాకు భవిష్యత్ నా తండ్రి నేను నేనేమంటే వాళ్ళ పాట లేకపోతే వాళ్ళ సాహిత్యం లేకపోతే వాళ్ళ కవిత్వం లేకపోతే వాళ్ళ వచనం లేకపోతే ఇక్కడ రామరసి వెళ్ళేడు ఇది వందకున్న ఒప్పుకో విషయం వాళ్ళు నన్ను వేలు పట్టుకొని తిప్పకపోవచ్చు లేకపోతే నేను వాళ్ళెట్లో నడకపోవచ్చు కానీ ఖచ్చితంగా అది వాళ్ళ వారసత్వం చెప్పగలుగుతుంది ఎందుకు చెప్పగలుగుతానంటే ఈ మధ్యకాలంలో నేను చాలా పాటలు రాసాను చాలా పాటలు అంటే నా మనసుకి ఏం పాద్రిప్తుంది రాసేస్తాను ఎందుకంటే నాకు కంచెలు కటారులు ఏమి ఏమి లేదు సింగిల్గా ఆ సందర్భంలో నేను మాట్లాడుతుంటే ఒక ఆయన ఉంది అరే పలానా ఆయన బాగా వాడతలే నువ్వు ఆయననే మించిపోయిన వస్తున్నాడు సే అని ప్రశ్నించాలంటే నువ్వే అరే ఎవరు చూసుకుంటున్నాను నాకు అర్థం కాదు అంటే ప్రశ్నించుకుని చెప్తాను ఈ మాట నేనేమంటా అంటే ఇక్కడ ఉన్నటువంటి కవులు గాయకులు ఈ భూమి మీద ఎవరైనా ఎంత పెద్ద ఇచ్చినోళ్ళైనా సరే ఈ మాట నా వయసుకు చాలా పెద్దదనిపిస్తుండొచ్చు కానీ ఇదే వాస్తవం ఎందుకు అంటే మా అమ్మ నలుగురేటప్పుడు మా అమ్మాయికి మీ అమ్మ కూడా అందరమ్మ అమ్మాయి కూడా ఎవరూ లేం కదా నేనేమంట మా అమ్మ నలుగునేటప్పుడు తీసినటువంటి రక్కు రాగాన్ని రాగం తీయగలుగుతా ఈ భూమిని వారి కాళ్ళు తర్వాత బాగా సంబంధాలు అంటే నాకు తెలిసి పురుటి నొప్పులు తల్లి తీస్తుంది పొడమి నొప్పులు తండ్రి తీస్తాడు ఇది ఎంతమంది ఒప్పు నాకు గెలవేయాలి పొడమి నొప్పులు మాత్రం తండ్రి తీస్తాడు పురిటి నొప్పులు మాత్రం తల్లి తీస్తుంది నాయినా ఓ అక్షరం నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం నైనా ఉండలేక రాసిన చెప్పాలేనులే నీ జీవితం కాలానికి పెద్ద కొడుకు కాలానికి పెద్ద కొడుకు కంట నీరు దిక్కువు పిండి కొమ్మల పెరిగేది మమ్ములా జీతం లేని నీ జీవితం ఇట్లా నిజంగా కూడా పాట అనేది నేను ఇంకొక మాట చెప్తా రోజు ఎక్కువ టైం పేరు అన్న లేవరు ముందుకి నేను చూస్తుంటా ఎందుకంటే అన్నా టైం చూసుకుంటా చూసుకు విషయం ఏంటి మానవ సంబంధాల కంటే కూడా మానవ సంబంధాల కంటే కూడా పాటలు కవిత్వాలు వచనాలు మానవ సంబంధాల కంటే కూడా గొప్ప అనే మాట్లాడతాను నేనైతే ఎందుకు మాట్లాడతా అంటే ఈ పాట మాట కవిత్వం వచనం అనేది లేకపోతే ఈ సుఖరామనరస ఇవ్వడం మీకు తెలియదు నేను మా అమ్మ నాయనకు మాత్రం ఎదుర్కొంటాను లేదా మా చుట్టపక్కలకు మా ఊరులకు మా దోస్తులకు మాత్రమే తెలుసుకుంటాను కానీ నన్ను కన్న మా నాయన చచ్చిపోతాడు నేను చచ్చిపోతా నా కొడుకు ఉడతాడు వాడి పిల్లలు ఉంటాడు వాడు చచ్చిపోతాడు ఇట్లా తరాలుగా తరాలుగా పుట్టుట గిట్టడ సహజమైనటువంటి సందర్భంలో ఇది జరుగుతున్నప్పటికీ నేను ఎప్పుడో రాసినటువంటి పాట నా మునివనవాడు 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 కూడా వినగలుగుతాడు ఎందుకంటే నేను వాడినటువంటి గొంతు అక్కడ నిలబడ్డది కాబట్టి మా నాయన గుర్తున్నాడు మీ తాత అంటే గుర్తున్నాడు కానీ పాటవాడు వాడిందంటే మా నాయన వాళ్ళ తాత వాడేట మా నాయన వాళ్ళ తాత మా ఇట్లా చెప్పుకుంటావు కాబట్టి పాటతో బంధం కలుపుకోవడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను నేను ఆ పాట నాకు వచ్చినందుకు నేను ఉట్టినటువంటి నేపథ్యం నేను పెరిగినటువంటి నేపథ్యం నేను చూసినటువంటి దుఃఖం నేను ఇక్కడలాగా పట్టుకొచ్చింది ఇంకొక విషయం పాటకు ఎవరితో వ్యక్తిగత గర్జీలు ఉన్నాయి అది అర్థమైతే చాలు అందులో వ్యత్యాసాలతో ఊడుకున్నటువంటి పొరపాట్లు ఒక టైంలో విరాతపరమైన సినిమా వచ్చింది వచ్చిన తర్వాత నేను చాలా వేయిట్ చేసిన సినిమా చూడాలండి ప్రామిస్ నేను సినిమాలు చూడను అసలు ఏమైనా ఎవరైనా సినిమాలు వస్తే నేను చిన్నప్పుడు ఎందుకంటే సినిమాప్పుడు అడ్డుపై కాబట్టి నాకు ఇవన్నీ తెలియదు సినిమా చూడాలని చెప్పి విరాటపురం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే నాకైతే ముందే నాతో పాటు తిరిగేటోళ్ళు మా ఫ్రెండ్ మా సత్తాన్న మా భగిన ఇట్లా నెమ్మడు దిగేవాళ్ళు పోయి ఎట్లా ఉంది సినిమా అన్న నువ్వు చెప్పిన సబ్జెక్టుకు దీనికి అసలు సంబంధం లేదు అన్న విరాటపురం చాలా మంచి పేరు పెట్టి మంచి కాన్సెప్ట్ తీసుకురు అసలు అనేటువంటి జీవితం ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేటువంటి వచ్చి వాళ్ళు కూర్చొని చెప్తుంటే దాని మీద నాలుగు నాలుగైదు నాలుగు లైన్లు ఒక ఫేస్బుక్లో పోస్ట్ చేసినా తప్పుకు పొరపాటుకు మధ్య వ్యత్యాసం తెలవని రాని విరాట పర్వాలని అన్న అన్న తర్వాత చాలా పెద్ద పంచాయి తప్పుకు తప్పుకు పొరపాటుకు మధ్య వ్యత్యాసం తెలవని పెట్టుబడిని విరాట పరమాను అట్లాంటి ద సేమ్ టైం ఇక్కడ పాటకు కావచ్చు కవిత్వానికి కావచ్చు పరసోల్ గడ్జి అనేది ఏది ఉండదు కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో మనసుకు బాధ కలుగుతుంది ఆ బాధ కలిగినప్పుడే పాట వస్తుంది ఆ పాట మాట అవుతుంది మాట విప్లవం అవుతుంది వాళ్ళు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పిన నేను కొత్తగా నేర్చుకోలేదు ఎందుకు అని అంటే నాకు పంతులేదు కదా నాకు లేడు నేను కొత్తగా నేర్చుకుంటాను కానీ చెప్పిన నాకు పంతులు లేడు వాళ్ళు మాట్లాడినటువంటి ఆ తరంగా నా శివుల నుంచి నా మదర్ల పోయింది కాబట్టి మాట్లాడగలుగుతున్నాను అంతే తప్ప నాకు పెద్దగా ఏం తెలియదు నన్ను ఆలో ఈ కవిత దున్నుడిపి వేదికకు అదే విధంగా ప్రొఫెసర్ కాశీవనకు గోరెటెంచుకు నాతో పాటు ఉన్నటువంటి గౌరవ గాయకులందరూ ముఖ్యంగా ఏ కవి అయినా ఏ గాయకుడు అయినా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మేధావులు వీళ్ళ జీవితం ప్రతి ఒక్క పాటలో ఉంటుంది మీ జీవితం లేకుండా పాట ఎవరు రాయలేరు ఎందుకు అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు మీ తరాలు కావచ్చు మీ జీవితం కావచ్చు రేపటి మీ పిల్లల జీవితం కావచ్చు ఈ అన్నిటిని బ్లేస్ చేసుకునే సమాజంలో ఒక పాట ఒక కవిత్వం ఒక సాహిత్యం అనేది పుట్టదు లేకపోతే దగ్గర నుంచి పుట్టదు కాబట్టి పాట ప్రజలనే వాదిస్తారండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్